ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు సాయి సందేశం. సాయిబాబా దయవల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నాను. మనస్సు మర్మలం, అంతుబట్టనిది. అదే స్వర్గము నరకము దేనినైనా సృష్టించగలదు. మనస్సును తదేక ధ్యానంలో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలనే చుడిగాలి దానిని అల్లకల్లోలం చేస్తుంది. మనస్సు కలత చెందుతుంది. ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితంగా చేసే పనులపై ఏకాగ్రత లోపిస్తుంది. చేసే పనుల్లో అంకితభావం లోపిస్తుంది. చివరకు జీవితమే గతి తప్పుతుంది. గాలివాటకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డిపోచలా మారుతుంది. నీకు నచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకు, మోసం చేశారని బాధపడకు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చిందే అని గ్రహించు. నా మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాను అని బాబా సందేశంలో చెప్తున్నారు. అలాగే చూడు బిడ్డ, నువ్వు నాకు పూజలు చేయి, నాకు ప్రసాదాలు పెట్టు, నన్ను అలంకరణ చేయి, ధూపదీప నైవేద్యాలు సమర్పించని నేను ఎప్పుడూ అడగను. నీకు చెప్పానా? అది అంతా నీ మానసిక ఆనందం కోసమే, నీ తృప్తి కోసమే, నీ నమ్మకం కోసం నువ్వు చేస్తున్నావు. అవేమీ చేయలేదని, అది అలా చేయలేదని వారిని వదిలేను. ఇవేవి సమర్పించుకోకపోయినా వారిని కూడా నేను హక్కున చేర్చుకుంటాను. ఇదే సాయి సందేశం.